అన్న ఇప్పుడే చూశాను డ్రిల్ మూవీ అనమాట. సినిమా అయితే టైటిల్ ఎంత డ్రిల్ ఎలా ఉందో దానికి మించిందనమాట. ఆ కాన్సెప్ట్ కానీ, ఆ సస్పెన్స్ కానీ, ఆ థ్రిల్లింగ్ కానీ హీరోగా చెప్పుకోవాలి హరనాథ్ పొలిచెర్ల. డైరెక్టరు, రైటరు, ప్రొడ్యూసరు, హీరోగా యాక్ట్ చేయడం అంటే చాలా చాలా గ్రేటు. నిజం సార్, మీరు సూపర్ మంచి సినిమా ఇచ్చారు. ఈ వీకెండ్కి అయితే ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. త్రూ అవుట్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు అనమాట ఆడియన్స్. థియేటర్లో ఇప్పుడు దాకా చూశాను కదా, ఆ హీరోయిన్గా, జర్నలిస్ట్గా తను కూడా పోటీ పోటీగా చేసి చాలా బాగా చేసింది తను కూడా. మిగిలిన ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో తనికెళ్ళ భరణి, అసలు కామెడీ కూడా ఉంది, చాలా కామెడీ ఉంది. ఆ స్టోరీ హైదరాబాద్ స్టోరీ అన్నారు. సో ఆ విజువల్స్ పరంగా చిన్న సినిమా కాదండి, చాలా పెద్ద సినిమా అనమాట. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, ఒక మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి. మీరైతే ఫ్యామిలీతో చూసి రండి, చాలా అంటే చాలా బాగుంటుంది సినిమా అయితే. మిమ్మల్ని అయితే అసలు డిసప్పాయింట్ చేయదు. సో డ్రిల్ మూవీ అయితే చూసుకోండి ఒకసారి, మీ బుక్ my షోలో ఓపెన్ చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ మ్యూజిక్ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా, డైరెక్షన్ పరంగా ఆ సస్పెన్స్ త్రూ అవుట్ కంటిన్యూ చేస్తారనమాట. సో క్లైమాక్స్ కూడా వేరే లెవెల్ ఉంది. సో అందరూ థియేటర్కి వచ్చి చూడండి drill movie.
Preview movie Drill చూసాం. Excellent movie, very interesting, entertaining, and I enjoyed it.
ఒక డైరెక్షన్ కానీ, ఒక డైరెక్షన్ ఒక ప్రొడ్యూసర్ మొత్తం చేసుకుని అలా చేయడం అంటే చాలా కష్టము. అంటే ఒక డైరెక్షన్, ఒక ప్రొడ్యూసర్, ఒక హీరో చేయడం అంటే నాకు చాలా బాగా నచ్చిందన్న. అంటే సినిమాలో ఇది ఉంది ఇది లేదు నాకన్నా సాంగ్సే కానీ ఆ సాంగ్స్ ఫస్ట్ సాంగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది సార్. అంటే మన ఇండియా పేరు భారత్ అని చెప్పే ఆ విధానమే కానీ చాలా బాగా ఆ కంటెంట్ నచ్చింది. అంటే ఒక్కొక్క సీన్ నాకు గూస్ బంప్స్ అనిపించింది సార్. నిజంగా చెప్తున్నా, సాంగ్స్ అయితే అసలు అల్టిమేట్. మీరు చెప్పిన సాంగ్స్ ఆ ఫస్ట్ సాంగ్స్ కి అసలు దీనిగా ఒక తీసుకెళ్లారు కదా, ఆ అంశం ఉంది దాంట్లో చాలా బాగా నచ్చిందన్న. మైన్ మన హీరోయిన్ అది మీరే పాడారు సార్?
అది పాడాను కూడా. ఫస్ట్ది.
Thank you sir. మీరు చాలా బాగా పాడారు సార్ కూడా, చాలా బాగా నచ్చిందన్న. మైన్ హీరోయిన్ గురించి చెప్పాలంటే అసలు హీరోయిన్ గారు ఇంకా పర్ఫార్మెన్స్ అదిరికొట్టేసి చెప్తాను నేనైతే. సినిమాలు అన్నా ఇది ఉంది లేదు నా ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడాలి. ఎందుకంటే ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయి. ఎందుకంటే చిన్న సినిమాలు పైకి ఎదిగిన కొత్త కొత్త ఆర్టిస్టులు ఉన్నారు, కొత్త మన పాత ఆర్టిస్టులు ఉన్నారు, తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇలాంటి సినిమాలు ఎదగాలని కోరుకున్నారు. Thank you.
It's a very good movie and the acting is really good, and it's a very innovative and great message to the society also about love jihad and also the even other actors, actress, everybody. It was too good movie. Please watch it.
అసలు నిజంగా ఒక థ్రిల్లర్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఒక మనం ఎక్స్పెక్ట్ చేయమని డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా బాగా అనిపించింది. కొత్తగా కొన్ని షార్ట్స్ అయితే వేరే లెవెల్ అనిపించింది. నిజంగా రండి సినిమా చాలా థ్రిల్లింగ్ ఉంది. ఇక్కడ సినిమాని ఎంకరేజ్ చేయాలి. సో నిజంగా నాకు ట్రైలర్ వచ్చినప్పుడు నిజంగా సినిమా కంటెంట్ ఉన్న ఫీలింగ్ వచ్చింది. సో నేను సినిమా స్టోరీ మొత్తం చూసుకుంటాను, డైరెక్టర్ మార్క్ అనిపిస్తుంది అన్నమాట. ఒక షార్ట్లో అనిపిస్తుంది, అరే ఈ షార్ట్లో ఈ షార్ట్ ఉండకుండా బాగుంది అనిపిస్తుంది, నెక్స్ట్ షార్ట్లో ఇంకో షార్ట్ ఉంటుంది. సో నిజంగా షార్ట్ చూపించి చాలా బాగా అనిపిస్తుంది. హీరో డైరెక్షన్ చాలా బాగా అనిపించింది. హీరో పర్ఫార్మెన్స్ కానీ హీరో యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా. మెయిన్ ఏంటంటే థ్రిల్లర్ సీన్ అన్న, లైక్ ఏంటంటే చాలా మంది సీన్లో చనిపోతుంటారు, ఎవరు చంపుతున్నారు ఏందనేది మనకు అసలు అర్థం కాదు. సో ప్రతి షార్ట్ కూడా బాగా అనిపించింది. చంపిన వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు చంపుతున్నారు, ఒక హీరో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి ఉండే ఒక జర్నలిస్ట్ ఉంటుంది హీరోయిన్. సో నిజంగా వారిద్దరి మధ్యలో కాంబినేషన్ కెమిస్ట్రీ నిజంగా థ్రిల్లర్ మూవీ అని చెప్పొచ్చు. ఈ టైంలో ఇట్లా మూవీ రావడం చాలా అరుదుగా ఉంది, కానీ సినిమా చాలా ఎఫెక్టివ్ అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయినా.
సినిమా అయితే మాత్రం అన్న చాలా అంటే చాలా బాగా కనిపించింది. ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్, ఒక లవ్ జర్నలిస్ట్, ఒక ఎడ్యుకేషన్, ఒక ఏపీఎస్ ఆఫీసర్ లో మన హరినాథ్ గారు చాలా బాగా యాక్ట్ చేశారన్న. యాక్ట్ చేయడమే కాదు, రచయితగా ఆయన డైరెక్షన్ గా చాలా బాగా తీర్చిదిద్దారు సినిమాని. ఒక రచయితకి చాలా టెన్షన్ ఉంటుంది, ప్రెజర్ ఉంటుంది. అదే ప్రెజర్ తో ఆయన యాక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎక్కడా కూడా మనకి ఒక కొత్త నటుడు అని కాకుండా ఒక డైరెక్షన్ కానీ చాలా ఎక్స్పీరియన్స్ డైరెక్షన్ లా చేశాడు. ముఖ్యంగా టెక్నికల్ విషయంలో మాత్రం మొత్తం సినిమాని ఆయన భుజాల మీద వేసి నడిపాడు. తర్వాత హీరోయిన్ గారు జర్నలిస్ట్ కింద ఆయన జోడీగా ఆయన పోటీ పడి ఇంకా ఆయనకి ఎక్కడ ఎక్కువే బాగా యాక్ట్ చేశారు. అలాగే సీన్స్, సస్పెన్స్, మర్డర్స్ ఏం ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది ఒక సస్పెన్స్ గా వెళ్తూ ఉంటది. మాకు ఏం జరుగుతుందో ఏం లాస్ట్ వరకు కూడా మనకి ఆ సస్పెన్స్ రిలీవ్ అవుతుంది. తర్వాత సస్పెన్స్ ఏదైతే రిలీవ్ అవుతుందో అవునా అనిపిస్తుంది, అంత షాక్ అవుతాం అనమాట. నిజంగా ఇది చిన్న సినిమా కావచ్చు, కానీ రేపు పొద్దున్న లాంగ్ రన్ మూవీ ఇది. ఫ్యామిలీస్ కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ చూసే సినిమా ఇది. అలాగే మన హరినాథ్ గారికి సార్ మీకు కలెక్షన్ పరంగా direction పరంగా ఇంకా పెద్ద సినిమా తీయాలని కోరుకుంటున్నాను సార్.
Thank you,
మీలాంటి వాళ్ళు ఇంకా కావాలి.
thank you, thank
అలాగే మేడం మీరు కూడా చాలా బ్యూటిఫుల్ గా సూపర్ ఉన్నారు మేడం. సో మీరు ఎటువంటి వంగర డైలాగ్స్ ఎటువంటి వంగర సీన్స్ కూడా లేకుండా మంచి ఒక ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ చేసే సినిమా డ్రిల్ అండి. చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Producer, director, hero Harinath Pulicherla గారు ఒక మగవాడు పులిలాగా ఎలాగా విజృంభించాలి అనేది ఫోటోగ్రఫీ ప్రకారంగా చూసుకున్న చాలా అద్భుతమైన విజువల్స్తో చిన్న సినిమాని కాకుండా ఈ కంటెంట్ ప్రతి ఒక్కరికి అడాప్ట్ అయ్యే విధానంగా ఐఏఎస్ క్యారెక్టర్లో మన హీరో గారు కానీ, జర్నలిస్ట్ క్యారెక్టర్లో హీరోయిన్ గారు కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్కి ప్రతి ఒక్క ఆడియన్స్తో పాటు వచ్చే ఫ్యామిలీస్ కూడా ఇలాంటి మోటివేషన్ మూవీ హైదరాబాద్ స్టోరీ అని చెప్పేసి తెలంగాణ స్లాంగ్ ఒక టైటిల్ ఇచ్చారు. ఈ క్యాప్షన్లోనే ఒక జిమ్మిక్ ఉంది. ఇలాంటి థ్రిల్లింగ్ మూవీస్ ఈ వీకెండ్ రిలీజ్ అయ్యి ఆడియన్స్తో పాటు ప్రతి ఒక్కరి ఎంటర్టైన్మెంట్ వీళ్ళు పడ్డ కష్టానికి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మీద ఉన్న ప్యాషన్తో ఇంకా కొత్త వాళ్ళు కూడా వచ్చి ఇంకా ప్రోత్సహించాలని చెప్పేసి all the best movie team, enjoy the movie, all lovers and movie lovers.
thank you, thank you so much.
బాగుందండి సినిమా, బాగా అనిపించింది.
బ్రహ్మాండంగా ఉందండి. మీరు చెప్పాలి, పాత్రికేయులు చెప్పాలి. సినిమా ఇది వచ్చేసి ఒక crime drama, crime thriller, suspense thriller, తర్వాత ఎగ్జైటింగ్ మూవీ. సో ఫార్ పాటలు రెండు పాటలు జరిగాయి, బాగానే ఉందనుకుంటాను. మీరు చెప్పాలి. తర్వాత హీరోయిన్ ఫస్ట్ చూడండి ఎంత బ్రహ్మాండం, బ్యూటిఫుల్, బబ్లీ, <laughs> గార్జియస్ హీరోయిన్ ఉంది. తర్వాత లవ్ అఫెక్షన్ ఉండే movie, plus there is suspense thriller, crime. తర్వాత దీంట్లో ఇంకా చాలా చాలా అంశాలు ఉన్నాయి.